ఆంధ్రప్రదేశ్ కౌలు రైతులు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి జమలయ్య, గుంటూరు జిల్లా కౌలు రైతుల సంఘం ప్రధాన కార్యదర్శి పివి జగన్నాథం పత్తి కొనుగోలు నిబంధనలను సడలించి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం క్వింటా పత్తికి 10,073 రూపాయల ధర నిర్ణయించి కొనుగోలు చేయాలని తెలిపారు. ఇటీవల 10 రోజులుగా కర్నూలు జిల్లా ఆదోని మార్కెట్, కొడుమూరు, గుంతకల్లు, గుత్తి, ఎమ్మిగనూరు తదితర ప్రాంతాల నుంచి పత్తి రైతులు పత్తి తీసుకొస్తున్న సీసీఐ కేంద్రాల ఏర్పాటులో జాప్యం వల్ల వ్యాపారస్తులు మద్దతు ధర కన్నా తక్కువకు కొనుగోలు చేసి రైతుల ఆదాయాన్ని కోల్పోతున్నారని తెలిపారు.
ఎకరాల్లో పత్తి ఈ సంవత్సరం సాగైంది. చాలా జిల్లాల్లో పత్తి తీతలు ప్రారంభమైనాయి. పత్తి మార్కెట్కి వస్తుంది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయటంలో నిర్లక్ష్యంగా ఉండటం చేత వ్యాపారస్తులు సిండికేట్ అయ్యి కనీసం మద్దతు ధర కూడా దక్కనివ్వకుండా కింటా పత్తిని 5,000, 5,500 రూపాయలకి మాత్రమే కొనుగోలు చేసి రైతుల కష్టార్జితాన్ని కాజేస్తూ ఉన్నారు. ఇది అన్యాయము. కనీసం కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర ప్రకారమైన కింటా పత్తిని 7,710 రూపాయలకి కొనుగోలు చేయమని డిమాండ్ చేస్తూ ఉంటే నాణ్యత లేదని, గుడ్డి పత్తి వస్తుందని, తేమ శాతం ఉందని సాకులు చెప్పి రైతుల శ్రమని దోచుకుంటున్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం సమీక్షలు చేస్తూ ఉంది, సమావేశాలు నిర్వహిస్తుంది. కానీ ఇంతవరకు పత్తి కొనుగోలు కేంద్రాలను CCI ద్వారా ఏర్పాటు చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మన రాష్ట్రంలో 12 లక్షల ఎకరాల్లో పైగా పత్తి సాగైంది. ముఖ్యంగా పల్నాడు, ప్రకాశం, రాయలసీమ జిల్లాలో, కర్నూలు, అనంతపురం అనేక జిల్లాల్లో పత్తి గణనీయమైన సంఖ్యలో సాగైంది. ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల దిగుబడి తగ్గే అవకాశం ఉంది. దానికి తోడు తెగుళ్ళు ఆశిస్తూ ఉన్నాయి, పంట దెబ్బతింటా ఉన్నది. దానికి తోడు వచ్చిన పత్తికి గిట్టుబాటు ధర కూడా రాకపోవటం చేత కనీసం పెట్టిన పెట్టుబడి అన్నా వచ్చిద్దో రాదో అని ఆందోళనతో ఈరోజు రైతాంగం ఉన్నది. పత్తి సాగు చేసిన దాంట్లో గణనీయమైన సంఖ్యలో కౌలు రైతులు ఉన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ సిఫార్సుల ప్రకారమైన కింటా పత్తిని 10,073 రూపాయలు కొనుగోలు చేయాలి. లేదంటే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకి బోనస్ అన్న ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. దీంతో పాటు కొనుగోలు నిబంధనల్ని సడలించి పత్తి రైతులని ఆదుకునే విధంగా చర్యలు చేపట్టాలి. కొనుగోలు కేంద్రాలని వెంటనే అన్ని ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలి. అదేవిధంగా మద్దతు ధరల ప్రకారం కొనుగోలు చేయనటువంటి వ్యాపారస్తులపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. అదే పివి జగన్నాథం, గుంటూరు జిల్లా కౌలు రైతుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.